యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని విశాఖపట్నం ఆరిలోవలో గల రెయిన్బో చిల్డ్రన్ ఆసుపత్రిలో గర్భిణీ స్త్రీల అవగాహన కోసం యోగా కార్యక్రమాన్ని నిర్వహించారు. దీనిలో భాగంగా ఆంధ్ర యూనివర్సిటీ యోగా విలేజ్కు చెందిన ప్రముఖ యోగా నిపుణులు డాక్టర్ రమ్య గర్భిణీ మహిళలకు యోగాసనాల ద్వారా కలిగే ప్రయోజనాల గురించి తెలియజేశారు. గర్భిణీ స్త్రీలలో కలిగే మార్పులను సమం చేసేందుకు సుఖప్రసవానికి యోగా మంచి సాధనమన్నారు. గర్భిణీ స్త్రీలు నిపుణులైన యోగా సాధకుల ద్వారా ఆచరించడం శ్రేయస్కరమని ఆమె అన్నారు.
నమస్తే అండి, నా పేరు రమ్య. నేను ఆంధ్ర యూనివర్సిటీలో గర్భిణీ స్త్రీల కోసం ప్రత్యేకమైన యోగా గురించి పిహెచ్డి చేస్తున్నాను, రీసెర్చ్ చేస్తున్నాను. ఆల్రెడీ మేము ఎన్నో వర్క్షాప్స్, క్యాంప్స్ కండక్ట్ చేస్తున్నాము గర్భిణీ స్త్రీల మీద. గత 4-5 సంవత్సరాల నుంచి యోగా విలేజ్లోను అలాగే వేరు వేరు హాస్పిటల్స్లోను కూడా యోగా క్లాసెస్ జరుగుతున్నాయండి, స్పెషల్గా గర్భిణీ స్త్రీల కోసం. గర్భిణీ స్త్రీలు యోగా చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఈ సంవత్సరం మన యోగా డే థీమ్ కూడా యోగా ఫర్ విమెన్ ఎంపవర్మెంట్ అని ఇచ్చారు. విమెన్ అంటే విమెన్ అందరికీ, ఈవెన్ గర్భిణీ స్త్రీలు కూడా చేయాల్సి ఉంటుంది. ఒక మిత్ ఉండేది, గర్భిణీ స్త్రీలు యోగా చేయకూడదు, ఎక్సర్సైజ్ చేయకూడదు అని. కానీ ఒక స్పెషలైజ్డ్ ఆసనాస్ చేస్తూ ఉంటాము మనం. మోడిఫై చేసి ఉన్న ఆసనాస్ యాజిటీస్గా కాకుండా వీళ్ళ కోసం స్పెషల్గా డిజైన్ చేసి ఉంచాము ఉన్నవి ఆల్రెడీ ఆసనాస్. ఈవెన్ మినిస్ట్రీ ఆఫ్ ఆయుష్ కూడా ఒక ప్రోటోకాల్ ఇచ్చారు గర్భిణీ స్త్రీలు చేయవలసిన యోగా అని. అలాగే గర్భ సంస్కార, అలాగే ప్రీనేటల్ యోగా అని రకరకాల యోగా ప్రోగ్రామ్స్ డిఫరెంట్ ఇన్స్టిట్యూట్స్ వాళ్ళు రన్ చేస్తూ ఉన్నారు. మేము ట్రైన్డ్ ఫ్యాకల్టీ కాబట్టి మా దగ్గర చాలామంది సిటీలో ఉన్న గర్భిణీ స్త్రీలు వేరు వేరు హాస్పిటల్స్ నుంచి వచ్చి మా దగ్గర క్లాసెస్ తీసుకుంటూ ఉంటారు. గర్భిణీ స్త్రీలు యూజువల్గా ఎన్నో రకాల ఇబ్బందులు ఫేస్ చేస్తూ ఉంటారు. రైట్ ఫ్రమ్ the beginning, అంటే ఫస్ట్ ట్రైమెస్టర్ నుంచి, లైక్ హైపరెమిసిస్ గ్రావిడే అంటారు, అంటే వామిటింగ్స్ అవుతూ ఉంటాయి. వామిటింగ్స్ ఎందుకు అవుతూ ఉంటాయి అంటే వాళ్ళ ఫిజియలాజికల్ ఇష్యూ అది. అలాంటివి కూడా యోగా, ప్రాణాయామ, అలాగే కొన్ని రకాల ట్రీట్మెంట్ చేయడం ద్వారా అవి తగ్గుతూ ఉంటాయి. ఇంకా మంత్స్ గడుస్తున్న కొద్దీ వాళ్ళకి కొందరు బ్యాక్ పెయిన్ అంటారు, కొందరు పెల్విక్ పెయిన్ అంటారు, లెగ్స్లోని బ్లడ్ వెజల్స్ ఉబ్బడము, సర్క్యులేషన్ సరిగా లేకుండా వారికోజ్ వెయిన్స్ ప్రాబ్లమ్స్ అంటారు, కొందరు కాన్స్టిపేషన్ ఇష్యూస్తో వస్తారు, అలా రకరకాల ఇష్యూస్తో వస్తుంటారు. కొందరు నిద్ర పట్టక, నిద్ర లేమితో ఇబ్బంది పడుతూ ఉంటారు. వీళ్ళందరికీ మా దగ్గర ఎవరికి ఎలాంటి ప్రాబ్లం ఉంటే ఆ ప్రాబ్లంకి తగ్గట్టు మా దగ్గర యోగా ట్రీట్మెంట్ ఉంటుందండి. అలా యోగా ద్వారా మనం ఎన్నో రకాల ఈ సమస్యలన్నింటినీ మెయిన్లీ గర్భిణీ స్త్రీలకి నివారించడానికి మనకి హెల్ప్ అవుతుంది. సో డాక్టర్స్ మెయిన్గా ఈరోజు మాకు సిటీలో ఉన్న పెద్ద హాస్పిటల్స్, కార్పొరేట్ హాస్పిటల్స్ వాళ్ళు కూడా పిలిచి యోగా కండక్ట్ చేయండి, ఇక్కడ యోగా క్లాసెస్ తీసుకోవాలి ఫర్ ప్రెగ్నెంట్ విమెన్ అని ఇన్వైట్ చేయడం జరిగింది. అలా అందరికీ ఆ అవేర్నెస్ డాక్టర్సే క్రియేట్ చేయగలుగుతారు. So I request all the gynecologist to encourage pregnant women for practicing yoga. గర్భిణీ స్త్రీలు రెగ్యులర్గా చేస్తున్న యోగా కాకుండా వీళ్ళ కోసం మనం సూక్ష్మ వ్యాయామం కొంచెం ప్రత్యేకంగా చేయిస్తామండి. ప్రత్యేకమైన వార్మప్ చేపిస్తాము.
రోజులో ఏ టైంలో అయినా చేయొచ్చు. వీళ్ళకి కొన్ని రెస్ట్రిక్షన్స్ ఉండవు. రెగ్యులర్గా మనం చేస్తున్న యోగా ప్రాక్టీస్కి యోగా చేస్తున్నాక తినకూడదని, యోగా స్టార్ట్ చేయకముందు కొంత ఎంప్టీ స్టొమక్ ఉండాలి అని అలా ఉంటాయి. కానీ వీళ్ళకి మేము ఇచ్చే సింపుల్ సింపుల్ యోగాసనాస్ వల్ల మరీ అంత ఎఫెక్ట్ ఏమి ఉండదు. వాళ్ళు తిని చేస్తున్నారా, ఏమైనా తాగారా, అలాంటి ప్రాబ్లం ఏమి ఉండదు. ఆసనాస్ కూడా చాలా సింపుల్గా, లైక్ బ్యాక్ పెయిన్ అంటే మార్జరీ ఆసనాలో వేరియేషన్ చెప్తాము, అలాగే శశాంకాసనాలో కొన్ని వేరియేషన్ చెప్తాము. యాజ్ it ఈస్గా అందరూ చేస్తున్న ఆసనాస్ వీళ్ళకి ఇవ్వమండి, కొంచెం మాడిఫై చేసి చెప్తూ ఉంటాము. ఆసన చేయడం వల్ల నార్మల్ డెలివరీ ఈజీగా అవుతుందండి. యూజువల్గా మనం గవర్నమెంట్ హాస్పిటల్స్లో కానీ ఎక్కడైనా హాస్పిటల్స్కి వెళ్ళి చూస్తే లేబర్ పెయిన్ తోటి ఒక రోజు, 2 రోజులు, కొందరు 3 రోజులు, 4 రోజులు కూడా సఫర్ అవుతూ ఉంటారు. మేము నేర్పించే కొన్ని రకాల ఆసనాస్, ఉత్కటాసనాల్లో కొన్ని మాడిఫైడ్ ఉత్కటాసన పోజెస్ ఉంటాయండి. అలాగే దేవి ఆసన అంటాము. ఇలాంటి కొన్ని ఆసనాస్ చేయడం వల్ల వాళ్ళకి బేబీ ముందుగానే కొంచెం పెయిన్ స్టార్ట్ అవ్వక ముందే కొంచెం డౌన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, పెల్విక్ ఓపెన్ అవుతుంది, దాంతో నార్మల్ లేబర్ ఈజీగా అవుతుంది, వెజినల్ డెలివరీ అవ్వడానికి హెల్ప్ చేస్తుంది. మా దగ్గర చేస్తున్న వాళ్ళు ఒక హాఫ్ అన్ అవర్లో డెలివరీ అయిపోయిన వాళ్ళు, 1 అవర్ ఇలా తక్కువ స్పాన్లో డెలివరీ అయిపోయి హ్యాపీగా బయటకు వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కిందన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి.